పంతొమ్మిదేళ్లకై ఏదో ఒకటి సాధించాలి అనే సినిమా పిచ్చితో ఒక్కడే ఏమీ తెలియకపోయినా ఎవ్వరూ లేకపోయినా తన టాలెంట్ మీద నమ్మకంతో ఇండస్ట్రీకి వచ్చేసి తన క్యారెక్టర్తో సురేష్ బాబు గారు లాంటి ప్రొడ్యూసర్ని ఇంప్రెస్ చేసి నెరేటివ్ స్కిల్స్తో మంచి కథ చెప్పి చిన్న చిన్న చేంజెస్ చేయాలని సురేష్ బాబు గారు చెప్తే అంత పెద్ద ప్రొడ్యూసర్ అని కూడా ఆలోచించకుండా మీకోసం కథలో చేంజెస్ చేయడం నాకు ఇష్టం లేదని చెప్పి చెన్నై వెళ్ళిపోయి సింబు, విశాల్ లాంటి హీరోస్తో ఏళ్ల తరబడి జర్నీ చేసి సినిమా ప్లాన్ చేసి వాళ్ళతో కూడా కుదరక సూర్య గారితో చేయాలనుకుంటే సరైన బడ్జెట్ ఇవ్వకపోవడం వల్ల హర్ట్ అయ్యి వెనక్కి వచ్చేసి కిషోర్ గారు లాంటి ఫ్రెష్ యాక్టర్ని, టాలెంటెడ్ యాక్టర్ని హీరోగా పెట్టి పోర్కలం లాంటి సినిమా తీసి ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town అయ్యి ట్వంటీ ఇయర్స్కే పోర్కలం లాంటి డిఫరెంట్ అటెంప్ట్ చేశాడని అనిపించుకుని అక్కడి నుంచి మళ్ళీ ఇండస్ట్రీ, మీడియా, పాలిటిక్స్ వల్ల స్ట్రగుల్ అవుతూ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీ సపోర్ట్ లేకుండా కళనాది వెలమీది అనే కాన్సెప్ట్ అంటే డైరెక్ట్గా మూవీని యూట్యూబ్లో రిలీజ్ చేసి అంతా చూశాక మీకు ఎంత నచ్చితే అంత టికెట్ అమౌంట్గా ఇవ్వండి అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసి ఫిల్మ్ మేకింగ్లో writing, direction, acting, music, D O P, stunts, production design, editor, producer ఇలా లెవెన్ క్రాఫ్ట్స్ని తనే హ్యాండిల్ చేసి సూర్యాస్తమయం, nirbandham, nirbandham టూ, mangalyam లాంటి రియలిస్టిక్ బోల్డ్ సినిమాలు తీసి ఆర్జీవీ, పూరి లాంటి డైరెక్టర్స్ తర్వాత అంత యూత్ ఫాలోయింగ్ని క్రియేట్ చేసుకుని ఇప్పుడు parakramamతో మళ్ళీ డైరెక్ట్గా సిల్వర్ స్క్రీన్ మీదకి వస్తున్నాడు bandi sarojkumar. ఇలా సింగిల్ నోట్లో ఎందుకు చెప్పానంటే సూర్యాస్తమయం చూసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో వినిపిస్తుంది గట్టిగా, బాగా బలంగా వినిపిస్తుంది ఈ పేరు. తను చేసిన ప్రతి అటెంప్ట్ చాలా ఫ్రెష్ ఫీల్ ఇస్తుంది. నేను తనని చూసింది సూర్యాస్తమయంలో. తన ఫస్ట్ ఫిల్మ్ సూర్యాస్తమయం ట్రైలర్ చూసినప్పటి నుంచి తన వర్క్ని ఫాలో అవుతున్నాను. TFI కి చాలా రోజుల తర్వాత ఒక different realistic daring writer director వచ్చారనిపించింది. చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇప్పుడు తనకి సపోర్టివ్గా ఉంటుందని చేయాలనిపించింది. ముందే చెప్తున్నా, తను చేసిన ఫోర్ movies యూట్యూబ్లో అవైలబుల్లో ఉన్నాయి, అసలు మిస్ అవ్వకుండా చూడండి. తన ఛానల్లోనే bsk కల్ట్ గారి ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి, చూడండి తప్పకుండా. సూర్యాస్తమయం ఫ్యామిలీతో చూడొచ్చు, మిగతావి సింగిల్గా ఉన్నప్పుడు చూడండి, ఎందుకంటే చాలా వరకు బోల్డ్ అడల్ట్ కంటెంట్ ఉంటుంది. మొదట నేను సూర్యాస్తమయం చూసినప్పుడు అదే కథ ఇద్దరు టాప్ మాస్ హీరోస్కి పడుంటే ఇంపాక్ట్ మామూలుగా ఉండేది కాదనిపించింది. ఇంటర్వెల్ బ్లాక్ అయితే ఆ ఆర్ఆర్కి, షార్ట్స్కి, అప్పటికే ఎస్టాబ్లిష్ అయిన కాన్ఫ్లిక్ట్కి పిచ్చ హై ఇస్తుంది ఆ బ్లాక్ అసలు. ఒకవేళ నాకు అనిపించినట్టు ఇద్దరు పెద్ద హీరోలకి పడుంటే బిగ్గెస్ట్ హిట్ అయ్యేది. అంత మంచి కమర్షియల్ ఎమోషనల్ డ్రామా అది. డైరెక్టర్గా సరోజ్ రీచ్, మార్కెటింగ్ ఇంకో రేంజ్లో ఉండేది. తర్వాత తన ఇంటర్వ్యూస్ చూసి యూట్యూబ్లో వెతుక్కుని పోర్కలం చూశాను. అసలు టూ థౌజండ్ టెన్లో నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి అంతమందిని హ్యాండిల్ చేసి అలాంటి మేకింగ్ విజువల్స్తో సినిమా తీశాడంటే మాటలు రావసలు. పోర్కలంలో ఆ విజువల్స్ చూడండి, తన వే ఆఫ్ నరేషన్ చూడండి, చూస్తే మీకు ఎవరు గుర్తొస్తారో, ఎవరి films గుర్తొస్తాయో, ఆ స్టోరీ టెల్లింగ్, ఆ విజువల్స్, ఆ టేకింగ్ ఎవరికి సిమిలర్గా ఉంటాయో కమెంట్ చేయండి. అందులో ఫస్ట్ హాఫ్లో ప్రీ ఇంటర్వెల్లో ఒక ఫైట్ ఉంటుంది, ఫైట్ అండ్ రివీలింగ్ షాట్ ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు. ఇంటర్వెల్ బ్లాక్ ట్విస్ట్ అయితే బ్రిలియంట్లీ ఎగ్జిక్యూటెడ్ అసలు. ఇప్పుడు చూస్తున్న heroic elevations, highly mass heroic scenes తను టూ థౌజండ్ టెన్లోనే తీశాడు. ఇక కలనాది వెలమీదే అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తూ nirbandham తీశాడు. మూవీ ముందే యూట్యూబ్లో చూసి మీకు నచ్చిన అమౌంట్ సెండ్ చేయండి అని చాలా డేరింగ్ స్టెప్ తీసుకున్నాడు. చాలా బోల్డ్ సీన్స్ ఉన్నాయి, బూతులు ఉన్నాయి, కానీ ఆ మూవీ క్రియేట్ చేసిన మార్కెటే ఈ రోజు తను ఇక్కడ ఉండడానికి మెయిన్ రీజన్. ఒక్కో సీన్ని రంజిత్ క్యారెక్టర్ని డిజైన్ చేసుకున్న విధానం, డైలాగ్స్ ఉంటే భయం వేస్తుంది. అలా ఉంటాయి ఆ క్యారెక్టర్ డైలాగ్స్, ఆ బిహేవియర్. స్లమ్ ఏరియాలో పుట్టి చుట్టూ ఉన్న మనుషుల వల్ల రాంగ్ స్టెప్ తీసుకుని కెరీర్ని పోగొట్టుకుని తిరిగి మనిషిలా మారే రంజిత్ క్యారెక్టర్ ఆర్క్ చాలా ఎమోషనల్గా అండ్ చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. యూత్, రియలిస్టిక్ సినిమా లవర్స్ nirbandhamకి రంజిత్ క్యారెక్టర్కి ఫ్యాన్స్ అయిపోయారు. ఆ రెస్పాన్సే nirbandham టూకి కారణమైంది. ఇందులో డైరెక్ట్గా పొలిటికల్ డ్రామాని తీశాడు. పాలిటిక్స్, రివెంజ్, రిలీజియన్, దాని మీద బేస్ అయి ఉన్న క్రైమ్స్, ఇలా చాలా విషయాలు డీల్ చేశాడు. మంచి పే ఆఫ్తో క్లైమాక్స్ ఇస్తాడు. ఆ తర్వాత mangalyam అనే ఒక బోల్డ్ లవ్ స్టోరీ తీశాడు. ఇప్పటి జనరేషన్లో లవ్ మీద, లవ్ అండ్ మ్యారిటల్ రిలేషన్షిప్స్లో జరిగే బ్యాక్ స్టాబింగ్ మీద తీశాడు. తన వే ఆఫ్ నరేషన్ చాలా బాగుంటుంది. Crime, bold characterizations, drama, emotions, perfect arc of the story, ఇవే తన స్ట్రెంగ్త్. అలాగే mangalyam తీశాడు. Marriages are made in hell అని ట్యాగ్ పెట్టాడు. ఒక డిఫరెంట్ పాయింట్ తీసుకున్నప్పుడే నరేషన్ కొత్తగా ఉంటుంది. క్యారెక్టరైజేషన్స్ కొత్తగా ఉన్నప్పుడే సీన్స్ కొత్తగా ఉంటాయి. అలాంటప్పుడే ఒక కొత్త సినిమా చూస్తాం. క్రాఫ్ట్స్ మీద తనకున్న క్లారిటీ అలాంటిది. మ్యూజిక్ మీద కూడా తనకున్న గ్రిప్ అండ్ క్లారిటీ మామూలుగా లేదు. తను కంపోజ్ చేసే ట్యూన్స్, యూజ్ చేసే instruments, Suryasthamayam pre interval, interval sequence మొత్తం అసలు మామూలు సీక్వెన్స్ కాదు అది. Very very talented film maker. Of course తన movies లో ఫ్లాస్ కూడా ఉన్నాయి. లైక్ సీన్ ఆర్డర్ ఒక్కోసారి క్లమ్జీగా ఉంటుంది. దానివల్ల క్యారెక్టర్స్తో ట్రావెల్ అవ్వడం కష్టం అవుతుంది. దానివల్ల స్టోరీలో ఫ్లో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఇంకా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఓన్గా తనే ప్రొడ్యూస్ చేసినవి. Just establishing film maker, so budget problems కూడా ఉంటాయి. అవి ఇగ్నోర్ అవ్వలేవు. ఫైనలీ ఫస్ట్ టైం ఇప్పుడు మంచి బడ్జెట్తో మళ్ళీ ఒక కొత్త రియలిస్టిక్ ఎమోషనల్ డ్రామా parakramamతో సిల్వర్ స్క్రీన్ మీదకి వస్తున్నాడు. ఒక ఆటిజం ఉన్న మనిషి, అంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా, సైకలాజికల్గా బ్రెయిన్ మెచ్యూరిటీ లేని మనిషి యాక్టర్ అవ్వాలన్న కలతో ఉన్న క్యారెక్టర్ని డిజైన్ చేసుకున్నాడు. ఆ క్యారెక్టరు తన కొడుకు లోవరాజ్ అనే క్యారెక్టరు తనే చేశాడు. ఆటిజం ఉండే క్యారెక్టర్లోని పెయిన్, స్ట్రగుల్, తన కొడుకు క్యారెక్టర్లో ఉండే heroic elements, love story, as యూజువల్గా ఉండే హై ఇంపాక్ట్ డైలాగ్స్ అన్నీ మంచి హై క్రియేట్ చేసాయి. ఈసారి skn గారు లాంటి ప్రొడ్యూసర్ థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు. ఎన్ని హర్డిల్స్ వచ్చినా, బ్యాక్గ్రౌండ్ ఎవరూ లేకపోయినా ఇన్ని క్రాఫ్ట్స్ని హ్యాండిల్ చేస్తూ అంత డేరింగ్ స్క్రిప్ట్స్ని తీసుకుంటూ యూనిక్ స్క్రీన్ ప్లే క్యారెక్టరైజేషన్స్తో మంచి అటెన్షన్ తీసుకున్నారు. బిగ్గెస్ట్ హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆగస్ట్ ట్వంటీ సెకండ్న అన్నయ్య chiranjeevi గారి బర్త్డే రోజు రిలీజ్ అవబోతున్న parakramam మిస్ అవ్వకుండా చూడండి. తెలుగులో ఒక డేరింగ్ అండ్ కంటెంట్ ఉన్న ఫిల్మ్ మేకర్ వస్తున్నాడు, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అది మన రెస్పాన్సిబిలిటీ. మన ఛానల్లో రివ్యూ కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే do like, share and subscribe to Filmy Heart.